Sir, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ మీద సోషల్ మీడియా బ్యాచ్ ఎవరెవరు ఉన్నారో కేసులు పడుతున్నాయి, అవి ఎంతవరకు నిజం అంటారు? అసలు ఏంటి దానికి వెనకుంది ఎవరు?
ఖచ్చితంగా ఈ social media, YSR Congress party social media చాలా యాక్టివ్గా ఉంటుంది. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి సోషల్ మీడియా చాలా యాక్టివ్గా పనిచేసింది, జగన్ గారి సైన్యం అది. అయితే ఆ సోషల్ మీడియాని ఐటీడీపీ వాళ్ళు కొంతమంది ఫేస్బుక్లో హ్యాక్ చేసి వాటిని ట్యాంపర్ చేసి దొంగ ఐడీలు క్రియేట్ చేసి వాటి పేరుతో బూతులు పెట్టినట్టుగా పెట్టి వాళ్ళని హింసించాలనేది పార్టీకి అనుకూలంగా. అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో కూడా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలను ఎంచుకున్నారు వాళ్ళు. వీళ్ళైతే బలహీనులు, దాడి చేయలేరని, తిరిగి దాడి చేయలేరని వాళ్ళ మీద దాడులు చేస్తా ఇది ప్రశ్నిస్తారేమోనని, సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తారేమోనని ముందుగానే సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద దొంగ కేసులు పెట్టి చేస్తూ ఉన్నారు. రెండోది, వీళ్ళు ఇచ్చిన హామీలు, కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చడంలో వీళ్ళు ఘోరంగా విఫలమయ్యారు. ఈ విఫలాన్ని ఎక్కడ ఎత్తి చూపిస్తారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అది దృష్టిలో పెట్టుకొని ఈ ముందుగానే సోషల్ మీడియా కార్యకర్తల మీద గొడవలు చేస్తూ ఉన్నారు. మూడోది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాని ఎప్పుడు అరెస్ట్ చేస్తున్నారు? అసెంబ్లీ పెట్టబోయే ముందు, అసెంబ్లీ వీళ్ళు అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టబోయే ముందు ఈ సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఎందుకు? బడ్జెట్ కంప్లీట్గా ఫెయిల్ బడ్జెట్ అది. అది వాళ్ళకి తెలుసు కూడా. 14 లక్షలు అప్పు చేశారు జగన్మోహన్ రెడ్డి, 14 లక్షల కోట్లు అప్పు చేశారని చెప్పేసి అన్నారు. తీరా మీరు తేల్చింది 6 లక్షల కోట్లు. మీరు పెడుతున్న బడ్జెట్ ప్రజలను సాటిస్ఫై చేయలేదు కాబట్టి దీని మీద విమర్శలు వస్తాయి కాబట్టి ముందుగానే, దీని మీద విమర్శలు వస్తాయి కాబట్టి ముందుగానే మీరు సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేశారనుకో, దీని గురించి మాట్లాడరు కదా, డైవర్ట్ చేయొచ్చు. ఈ 5 నెలల్లో 4 టాపిక్లు తీసుకున్నారు. ప్రతి నెలకి ఫస్ట్ నెల వచ్చేసి జగన్మోహన్ రెడ్డి కార్యకర్తల్ని, పార్టీ కార్యకర్తల్ని టీడీపీ ఆఫీస్ మీద దాడి చేశారని చెప్పేసి అరెస్ట్ చేసి దీని వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు చెప్పించాలనేది ఒకటి డైవర్ట్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి వరదలు ఒకటి డైవర్ట్ చేశారు. మూడోది వచ్చేసి తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది ఒకటి. ఇప్పటికేమైంది, ఎవరిని అరెస్ట్ చేశారు? తిరుమల తిరుపతి దేవస్థానం మీద పవన్ కళ్యాణ్, తెలుగుదేశం మొత్తం కలిపి గందరగోళం చేశారు కదా, ఏం చేశారు ఆ కేసుని? ఎవరిని అరెస్ట్ చేశారు దాంట్లో? డైవర్షన్ పాలిటిక్స్. ఈ నెలకి ఇది ఎంచుకున్నారు, వచ్చే నెలకి ఇప్పుడు నవంబర్ అయిపోగానే డిసెంబర్ ఫస్ట్ వీక్ కొత్తది ఎంచుకుంటారు ఇంకోటి. సో ఇలా డైవర్షన్ పాలిటిక్స్, జనాలు ఎవరు ప్రశ్నించకూడదు, ప్రశ్నించేవాడు ఉండకూడదు. అయితే
సార్, అంటే వైసీపీ ఈ రోజు బయటకు వస్తే శ్రీరెడ్డి గారి విషయంలో వైసీపీ బ్యాచ్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు వెనకుండి శ్రీరెడ్డి గారిని ముందుకు నడిపారు అని అంటున్నారు, మీరేం చెప్తారు?
శ్రీరెడ్డి గారిని అనకుండా నడిపించుకోవడానికి మాకు రాష్ట్ర అధికార ప్రతినిధులు ఉన్నారు, ప్రెస్తో మాట్లాడేవాళ్ళు ఉన్నారు, బ్రహ్మాండమైన సబ్జెక్ట్ మాట్లాడేవాళ్ళు. శ్రీరెడ్డి అమ్మాయి అనేది అమ్మాయి వ్యక్తిగతం. అమ్మాయి జగన్ గారికి ఇష్టమై ఉండొచ్చు, జగన్ గారు అంటే అమ్మాయికి ఇష్టమై ఉండొచ్చు, కానీ అమ్మాయి వ్యక్తిగతం, అది పార్టీకి అమ్మాయికి సంబంధం లేదు, పార్టీ సభ్యత్వం కూడా లేదు తనకి. శ్రీరెడ్డి ఆ అమ్మాయి వ్యక్తిత్వం అది, ఆ అమ్మాయి వ్యక్తిగతం అది. ఆ అమ్మాయిని మీరు ఎట్లా హర్ట్ చేశారో, ముంజని అదని ఇదని హర్ట్ చేశారో ఆ అమ్మాయి గురించి, ఆ అమ్మాయి దానికి హర్ట్ అయ్యి ఆ అమ్మాయి బూతులు పెట్టింది మీకు లాగానే, అందువల్ల ఇదైపోయింది.
అంటే సరే, బోరుగడ్డ అనిల్ గారి గురించి ఏం చెప్తారు? అంటే పార్టీకి దాని ఆయనకి సంబంధం లేదంటారా?
ఖచ్చితంగా లేదు. ఎందుకంటే ఆయన చెప్తున్నాడు, నేను రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా పార్టీకి నేను మెంబర్ని, ఈ స్టేట్కి మెంబర్ని. అతను అహ్లువాలియా మినిస్టర్ గారితో కలిసి తిరిగేవాడు, సెంట్రల్ మినిస్టర్ గారితో కలిసి తిరిగేవాడు. అతను జగన్మోహన్ రెడ్డి మీద లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చి ఏదైనా ఒక దళితుడిగా మాట్లాడి ఉంటే మాట్లాడి ఉండొచ్చు, కానీ పార్టీ వెనక అతను మాట్లాడే వెనక పార్టీ లేదు, అతనికి పార్టీకి కూడా సంబంధం లేదు,
అంటే బోరుగడ్డ అనిల్ వెనుక జగన్మోహన్ రెడ్డి గారు లేరంటారా?
ఖచ్చితంగా లేరు. ఇట్లాంటి జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు స్ట్రైట్గా ఉంటాయి. మీరు ఎంత స్ట్రైట్గా ఉంటాయంటే నేను ఏది చేయగలుగుతానో అదే చెప్పారు, ఏది చెప్పారో అదే చేశారు. ఇట్లాంటి చిల్లర రాజకీయాలు, నీచమైన రాజకీయాలు చేయలేడు. అసలు ఇట్లాంటి రాజకీయాలకి ఇట్లాంటి తెరలేపిందే టెక్నాలజీ పేరుతో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పెట్టుకొని ఇట్లాంటి వాటికి తెరలేపింది ఐటీడీపీ కదా. ఎక్కడ మొదలు పెట్టారు మీరు? చిరంజీవి వారి దగ్గర, చిరంజీవి కూతురు లవ్ మ్యారేజ్ దగ్గర నుంచి, షర్మిలా గారి దగ్గర నుంచి, వల్లభనేని వంశీ కూతురుల దగ్గర నుంచి, కొడాలి నాని కూతురుల దగ్గర నుంచి అక్కడ తెలుసుకుంటా మీరు వ్యక్తిత్వ హననం మీరు చేసినంత, వ్యక్తిత్వ హననం మీరు చేసినంత క్రూరంగా ఈ రాష్ట్రంలో ఎవరు చేయలే. మీకున్న మీడియా కానీ మీరున్న సాఫ్ట్వేర్ కంపెనీల్లో ఐటీడీపీ అని ఒకటి, సిబిఎన్ ఆర్మీ అని ఒకటి పెట్టేసి మీరు చేసినంత క్రూరంగా వ్యక్తిత్వ హననం ఈ రాష్ట్రంలో. ఇంకోటి చెప్తాను, జగన్మోహన్ రెడ్డిని ఏమని మాట్లాడారు మీరు? ఈ భారతదేశ చరిత్రలో ఏ సీఎంని ఇంత వ్యక్తిత్వ హననం చేయలే. సైకో అని, సైకో నా కొడుకు అని, ఆర్థిక ఉగ్రవాది అని చెప్పేసి మీరు మాట్లాడిన మాటలు ఎవరు మాట్లాడు, ఒక సీఎంని, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని, అత్యంత మెజారిటీతో గెలిచిన ముఖ్యమంత్రిని ఇంత వ్యక్తిత్వ హననం చేసి, నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రికి ఇట్లాంటి వ్యక్తిత్వ హననం జరగలేదు అనుకుంటా. మీరు సామాజిక మీడియాల గురించి, రూమర్స్ గురించి మీరు చెప్తుంటే దెయ్యాల వేదాలు వర్ణిస్తా ఉన్నట్టుంది.
Okay sir, thank you.